Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతంలో మొదటి గ్రంథం 29వ అధ్యాయము 12, 13 వచనాలు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమములు నీ దానములు, హెచ్చించువాడవును, అందరికి నీ బలము ఇచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావం కలిగిన నీ నామమును కొనియాడుచున్నాము. దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్న విధానం చూడండి. ఎందుకంటే హెచ్చించేవాడు, బలమిచ్చేవాడు, ఘనతనిచ్చేవాడు అన్నీ కూడా దేవుడే అని దావీదు ఎరిగి ఉన్నాడు గనక దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలు హెచ్చించబడాలని, దీవించబడాలని, ఉన్నతమైన స్థితిలో ఉండాలని, ఘనత కలిగిన వారిగా జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉంటే, ఈ లోకంలో తోటి ప్రజలందరూ కూడా మనం పతనం కావాలని, మన జీవితాల్లో హీనమైన స్థితిలోనికి వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉంటారు, అసూయ పడుతూ ఉంటారు ఒక వృద్ధి చెందిన స్థితిలో మనం ఉన్నట్లయితే. కానీ ఈరోజు దేవుడు మనందరికి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మనుషులెవరు ఈర్ష్యపడినా, అసూయపడినా, మనల్ని పతనం చేయాలని ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా, ఒకవేళ అపవాదే మన జీవితంలో మన మీద దాడి చేస్తూ మనల్ని పతనావస్థలోనికి దిగజార్చాలని ప్రయత్నం చేస్తున్నా, ఆ ప్రయత్నాలేవి సాగమని దేవుడు మాత్రమే ఆ ఘనతను, ఆ బలమును, ఆ ఐశ్వర్యమును, ఆ హెచ్చింపును ఇచ్చేవాడని ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ ఈరోజు నీ జీవితంలో చాలా రకాలుగా హింసించబడుతూ, దోచబడుతూ, అనేకులు నీ మీద అసూయ కలిగి నువ్వు చేసే పనుల్లో, వ్యాపారంలో, ఉద్యోగాలు చేసే చోట అనేక రకాలుగా నీకు అవాంతరాలు కలిగిస్తూ, ఇబ్బందులు కలిగిస్తూ, నిన్ను హీన దశలోనికి తీసుకువెళ్ళడానికి, పతనకరమైన స్థితిలోనికి తీసుకెళ్ళడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పుడు నీ హృదయం చాలా బాధ చెందుతూ ఉండొచ్చు. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు దావీదు కూడా దేవుడి మీద విశ్వాసంతో, దేవుడిచ్చిన బలంతో గొలియాతును చంపినప్పుడు సౌలైతే అతని మీద అసూయపడ్డాడు. ఎందుకంటే దావీదును అందరూ పొగుడుతూ ఉన్నారు, అందరూ ఘనపరుస్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఘనత నేను పొందాలి అనేది సౌలు యొక్క ఆలోచన. దాని కొరకు దావీదును అనేక రకాలుగా బాధ పెట్టాలని, దావీదును ఈ లోకంలో నుంచే లేకుండా చేయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా దావీదును దేవుడు కాపాడి ఉన్నతమైన సింహాసనాన్ని ఎక్కించాడు. ఆనాడు ఇస్సాకు యొక్క జీవితంలో కూడా ఇలాగే జరిగింది. ఫిలిస్తీన్లు ఇస్సాకు అభివృద్ధి పొందుతున్నాడని ఇస్సాకు బావులు తవ్వుతూ ఉన్నప్పుడు ఆ బావులన్నీ పూడ్చివేసిన ప్రతి పరిస్థితుల్లో ఇస్సాకైతే తను వెళ్ళిన ప్రతి స్థలంలో బావి తవ్వుతున్నప్పుడు అక్కడ నీటి జలలు పడినట్లుగా చూస్తాం. ఫిలిస్తీన్లు ఎన్ని బావులు తవ్వినా నీళ్లు పడలేదు. కారణం ఏంటో తెలుసా?
ఇస్సాకు దేవుడున్నాడు, ఫిలిస్తీన్లకి నిజమైన దేవుడు లేడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఎన్నో రకాల తిరస్కారాలు, అవమానం, నింద, ఎగతాళిని అనుభవిస్తూ చాలా రకాలైన ఇబ్బందులు, ఒత్తిళ్లు గుండా నీ జీవితం కొనసాగుతూ ఉన్నట్లయితే ఈరోజు నీ కొరకే ఈ వాగ్దానం. నీకు దేవుడున్నాడు, నిన్నెవ్వరూ కూడా తగ్గించలేరు, నీ యొక్క ఆశీర్వాదాన్ని ఎవరూ కూడా తీసివేయలేరు. ఆశీర్వాదం అనేది, హెచ్చింపు అనేది, ఘనత అనేది, దీవెన అనేది దేవుడి చేతిలో ఉంది. నువ్వు దేవుని బిడ్డవు గనక తప్పకుండా దేవుడి ద్వారా పొందే కార్యం గనక అది ఈ లోకంలో మనుషులు కానీ అపవాది కానీ నీ జీవితంలో దాన్ని తొలగించలేరని గుర్తుపెట్టుకొని, దేవా నా జీవితంలో కలుగుతున్న ప్రతి పరిస్థితుల్లో నాకు సహాయం చేయమని ప్రార్థనాపూర్వకంగా నువ్వు గనక ఉన్నట్లయితే నీకు ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడే విడిపించి దావీదుని విడిపించినట్లుగా, ఇస్సాకు తోడుగా ఉన్నట్లుగా దేవుడు నీకు కూడా తోడుగా ఉండి నిన్ను కూడా హెచ్చిస్తాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని క్లెయిమ్ చేసుకో. ఈరోజు నీ జీవితంలో దేవుడు తన కార్యాన్ని సఫలపరచబోతున్నాడు, నీ పక్షాన యుద్ధం చేయబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది ప్రభువా అనేక రకాలైన బాధ, హింస, శ్రమ గుండా వెళుతూ ప్రభువా నా తండ్రి అసూయ పొందుతూ ప్రభువా నా తండ్రి ఈర్ష్యకు గురవుతూ నాయన అనేక తిరస్కారాలు, వారు చేస్తున్న పనిలో అనేక రకాలైన ఆటంకాలు పొందుతూ ప్రభువా నా తండ్రి ఓరవలేని పరిస్థితుల్లో అనేక మంది జనుల ద్వారా ఉంటున్న పరిస్థితుల్లో నీ బిడ్డలు ఉంటున్నప్పుడు ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకొని వారిని కనికరించి వారి ఎడల మీ దయను చూపించి ప్రభా వారికి ఎదురయ్యే ప్రతికూలమైన ప్రతి పరిస్థితుల్లో నుంచి వారిని విడిపించి జ్ఞాపకం చేసుకొని లేవనెత్తమని, హెచ్చించమని, ఆశీర్వదించమని, ఉన్నతమైన స్థితిలో దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబంలో గొప్ప నెమ్మది, సమాధానం, సంతోషం, రక్షణ మీరు అనుగ్రహించండి. వారు చేస్తున్న ప్రతి చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు, ఫ్యాక్టరీలు దీవించండి ప్రభువా నా తండ్రి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. వ్యాపారాల్లో దీవెన లేకుండా ఉన్న వారి వ్యాపారాల్లో దీవెన పొందాలి. ఏ పని లేకుండా ఉన్నవారు పని కలగాలి ప్రభువా నా తండ్రి. వారి బిడ్డలు ఆశీర్వదించబడాలి, రక్షణ పొందాలి, భయంకరమైన చెడ్డ అలవాట్లు, దురలవాట్ల నుంచి విడిపించబడాలి ప్రభువా. అయ్యా నా తండ్రి, చదువుకుంటున్న బిడ్డలు ఉన్నతమైన జ్ఞానంతో నింపండి నా తండ్రి. హయ్యర్ స్టడీస్ కోసం నాయన ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నారో వారి ప్రతి ప్రయత్నంలో మీరు తోడుగా ఉండి నాయన నా తండ్రి మీరే కృప చూపించి దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు పుట్టినరోజు, మరి నాయన పెళ్లి రోజు ఎంతమంది జరుపుకుంటున్నారు, ఆ బిడ్డలకు నీ కృప మీ సహాయం తోడుగా అనుగ్రహించి వారి జీవితంలో గొప్ప సంతోషంతో నింపండి ప్రభా నా తండ్రి, దీవించమని. నాయన ఎంతమంది నీ సేవ పరిచర్య చేస్తున్నారో సేవకులను, సేవకురాంటి వారికి ఇచ్చిన బిడ్డలను, సంఘాలను వృద్ధి చేసి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.